థాయిలాండ్ కాంబోడియా యుద్ధం దేనికోసం? శివాలయాల గురించి అంటే మీరు నమ్ముతారా? వాస్తవం. ఇప్పటికే పశ్చిమాసియా యుద్ధాల్లో మునిగిపోయింది. ఒకవైపు పాలస్తీనా ఇజ్రాయెల్, మరొక వైపు రష్యా ఉక్రెయిన్, మరొక వైపు తూర్పాసియాలో మనము పాకిస్తాన్, అలాగే చైనా థాయిలాండ్ తైవాన్, మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి థాయిలాండ్ కాంబోడియా. కానీ ఈ యుద్ధాలన్నీ వేరే. కానీ థాయిలాండ్ కాంబోడియా యుద్ధం కేవలం శివాలయాల గురించి. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. అక్కడ సరిహద్దుల్లో శివాలయాల సమూహం ఉంది. టా మ్యూయన్ అనే ఒక సమూహం, శివాలయాల సమూహం, అలాగే ప్రీ విహార్ అనే ఒక దేవాలయాల ప్రాంతం ఉంది. ఈ రెండు ప్రాంతాల గురించి ఇప్పుడు ఈ రెండు దేశాలు దెబ్బలాడుకుంటున్నాయి. మొన్న ఇరవై నాలుగవ తారీఖున యుద్ధం కూడా ప్రకటించే క్షిపణులతో దాడి చేసుకున్నాయి. ఈ క్షిపణుల దాడి ఇంచుమించు ఒక ముప్పై క్షిపణుల దాడి అయితే జరిగింది అక్కడ. ఇరు దేశాలు అంటే బార్డర్లో కూడా ఒకరినొకరు చంపుకునే పరిస్థితులు కూడా వచ్చాయి. మా ప్రాంతం ప్రజలు చంపేశారని థాయిలాండ్, థాయిలాండ్ వారే మమ్మల్ని చంపేశారని కాంబోడియా యుద్ధం అయితే మొదలెట్టేసాయి, క్షిపణుల దాడి చేసుకున్నాయి. ఇప్పుడు అమెరికా అలాగే పక్కన ఉన్నటువంటి మలేషియా కలుగు చేసుకుని మధ్యవర్తిత్వం వహించి యుద్ధం వల్ల నష్టమే తప్ప లాభం లేదు. ఆ దేవాలయాల గురించి తర్వాత మాట్లాడదాం, ఈ సరిహద్దు ప్రాంతాల్లో చూసి అంతర్జాతీయంగా దాని గురించి మాట్లాడి పరిష్కరిద్దామంటూ అమెరికా కూడా తలదూర్చి, ఒకవేళ మీరు యుద్ధం కనుక ఆపకపోతే సేమ్ ఇంతకుముందు అన్ని దేశాల్లో ఏ విధంగా అయితే ట్రంప్ భయపెట్టాడో అదే విధంగా ఈ దేశాలు కూడా భయపెట్టాడు. మీతో మేము ట్రా ట్రేడ్ ఆపేస్తాం, మీరు యుద్ధం ఆపకపోతే మీతో మేము వాణిజ్యం ఇటువంటి వ్యాపారం చేయమని చెప్తే ప్రస్తుతానికైతే ఇప్పుడు యుద్ధం ఆగింది. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం అయితే ఆగింది. కాకపోతే ఆ శివాలయాల పరిష్కారం జరగలేదు. ఆ శివాలయాల పరిష్కారం కోసం చూస్తున్నారు. దాంతోపాటు ఇప్పుడు సరిహద్దుల్లో ఇంతకుముందు కూడా వీళ్ళకి కొంచెం గొడవ ఉంది, కాంబోడియాకి థాయిలాండ్కి. ఎంత గొడవ ఉందంటే ఈ థాయిలాండ్కి సంబంధించినటువంటి ఈ షినవత్రి అనే ఒక ప్రధాని, అంటే చాలా యంగ్ ప్రధాని, ఈ కాంబోడియాకి చెందినటువంటి మాజీ ప్రధానితో ఫోన్లో మాట్లాడి ఏదో తన కష్ట సుఖాలు చెప్పుకుందని ఆ పదవికే పూర్తిగా రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు తాత్కాలికంగా ఒక ప్రధాని వచ్చాడు థాయిలాండ్కి. ప్రస్తుతానికి ఆయన ఆధ్వర్యంలోనే యుద్ధం అయితే జరుగుతుంది. ఈ శివాలయాల గొడవ కూడా చాలా రోజుల నుంచి ఉంది. ఈ సరిహద్దుల్లో శివాలయాలు మాకే చెందుతాయని. అంటే సనాతన ధర్మం మొత్తం ప్రపంచం మొత్తం వెల్లివిరిసింది. చాలామంది ఇప్పుడు దీని గురించి కూడా ఏడుస్తున్నారు. శివాలయాల గురించి గొడవ ఏంటి, ఇప్పుడు హిందూ సను సనాతన సంస్కృతి గురించి బయటికి తెలుస్తుంది కదా ఈ యుద్ధాల వల్ల. ఇప్పటికే హిందువుల మధ్య ఏకాభిప్రాయం వస్తుంది, వాళ్ళు యూనిటీగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ హిందువుల గురించే పోటీ అంటే మొత్తం ప్రపంచం మొత్తం మాదే అంటారని ఇక్కడ చాలామంది కుహనా మేధావులు ఏడుస్తున్నారు. వాళ్ళ ఏడుపుకి ఇప్పుడు ఇంకా ఆజ్యం పోసింది థాయిలాండ్ నుండి కాంబోడియా యుద్ధం.